Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది, మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ ఏమైనా కావాలి అనుకున్నా, లేదా gem stones, crystals, rudraksha, vastu pyramids ఇలాంటివి ఏం కావాలనుకున్నా కూడా మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, డీటెయిల్స్ చెప్తాను. ఓకే, ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి, అన్నీ పెయిడ్ సర్వీసెస్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఈరోజు చాలా ఏవో నెగిటివ్ ఎనర్జీస్, సాడ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, ఇక్కడ రాబోతున్నాయి రీడింగ్లో. Temperance in reverse, temperance card రివర్స్లో వచ్చింది. అంటే నేను ఇప్పుడే చెప్పాను మీకు, ఎడిక్షన్ ఏదో స్టార్ట్ అయ్యింది మీ పర్సన్కి, ఇంబ్యాలెన్స్తో బాధపడుతున్నారు. అంటే ఏవో అప్పుల బాధలు లాంటివి ఏవో ఉన్నాయి మీ పర్సన్కి, లేదా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి థర్డ్ పార్టీలో ఉన్నవాళ్ళు. సో దానివల్ల ఆల్కహాలిక్ అయిపోయారు. సో ఇదొక నెగిటివ్ కార్డ్. నేను ఇప్పుడే చెప్పాను ఏవో నెగిటివ్ షేడ్స్ ఏవో కనిపిస్తున్నాయి ఇవాళ. సో ఎడిక్షన్ కనిపిస్తుంది, అది స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, ఇది strong fire energy, temperance card, Dhanush రాశి. ఓకే, మీరు కానీ మీ పర్సన్ కానీ ఆ రాశిలో పుట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయి ఉండొచ్చు. అది మీ పర్సన్ ఎనర్జీయే. ఇక్కడ సెలబ్రేషన్ కార్డ్ కనిపిస్తుంది, హ్యాపీనెస్. ఓకే, ఇది ఒక emotional energy, strong water energy, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి. ఇది సెలబ్రేషన్ రిగార్డింగ్ రీయూనియన్ అది, లేదా బర్త్డేస్ ఎవరో ఉండి ఉండొచ్చు ఈ మంత్లో, లేదా ఫెస్టివల్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి మేబీ that celebration. కర్కాటక రాశి.
Magician card వచ్చింది మనకి. అంటే మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇట్లా, తన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నా కూడా ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో మీది అది ముందుకు వెళ్ళట్లేదేంటి, ఇంకా దానికి కావాల్సినవి ఏంటి అరేంజ్ చేయాలి అని చూస్తున్నారు. అండ్ ఇక్కడ క్రియేటివిటీ కనిపిస్తుంది మీ పర్సన్ దగ్గర. అండ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది మీ పర్సన్కి. మీ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వబోతుంది, తను ఏ పని చేసినా సక్సెస్ అవ్వబోతుంది అని ఫిక్స్ అయిపోయారు ఇంకా. సో కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఇది స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ. తులారాశి, తులారాశి, మిథున రాశి అండ్ కుంభరాశి. Okay, next Queen of Pentacles. Queen of Pentacles ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. డివైన్ ఫ్యామినిన్ ఎనర్జీ, మకర రాశి ఎనర్జీ. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఒక working woman or working man కూడా అయ్యి ఉండొచ్చు. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. ఈ రిలేషన్షిప్ కోసం అయి ఉండొచ్చు, లేదా ఫైనాన్షియల్గా స్టెబిలిటీ తెచ్చుకోవడం కోసం చేస్తున్నారు hard work. Eight of Wands, fast communication ఏదో రాబోతుంది అండ్ క్విక్ డెసిషన్స్ ఏవో తీసుకోబోతున్నారు మీ పర్సన్ రిగార్డింగ్ మీ రిలేషన్షిప్. అండ్ ఎవరైతే ట్రావెల్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎయిర్ ట్రావెల్ చేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఫాస్ట్ చేంజ్ అయితే కనబడబోతుంది మీ లైఫ్లో. స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ, ధనుష్ రాశి. ఇక్కడ మనకి ఎక్కువ ధనుష్ రాశి కార్డ్స్ వస్తున్నాయి. స్టార్టింగ్ కార్డే ధనుష్ రాశి కార్డ్ వచ్చింది. Okay, painful endings, Ten of Swords, strong air energy, మిథున రాశి. సో మీ పర్సన్ ఇక్కడ థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీని వదిలించుకోవాలని ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీ కోసం వాళ్ళకున్న ఆలోచనలన్నీ కూడా చాలా నెగిటివ్గా మారిపోతున్నాయి, ఆపోజిట్గా మారిపోతున్నాయి. అంటే ఇది వరకు థర్డ్ పార్టీ లేకపోతే వాళ్ళ లైఫే లేదనుకున్న వాళ్ళు ఇప్పుడు అసలు వాళ్ళ లైఫ్లో ఆ థర్డ్ పార్టీ అవసరమా అని ఆలోచిస్తున్నారు. సో చాలా చేంజ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ మనకి. క్విక్ చేంజ్, ఫాస్ట్ చేంజ్ అయితే చూస్తున్నాం మనం. సో దానికి ఎగ్జాంపుల్ అనమాట ఈ కార్డ్, యూనివర్స్ ఇచ్చిన సిగ్నల్ మీకు. ఎందుకంటే ఆ థర్డ్ పార్టీ అసలు మీ పర్సన్ని ఏ విషయంలోనూ సపోర్ట్ చేయరు. అదొకటే కాదు, ఏ విషయంలోనూ హెల్ప్ హెల్ప్ కూడా చేయట్లేదు. కనీసం హెల్త్ బాగాలేకపోతే హెల్త్ ఎందుకు బాగాలేదని కూడా అడగట్లేదు చాలామంది విషయంలో. అండ్ కొంతమంది విషయంలో అయితే అసలు థర్డ్ పార్టీకి మధ్య, థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్కి మధ్య కూడా నో కమ్యూనికేషన్.
Again ending of relationship. So third party తప్పకుండా వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోబోతుంది. Six of swords, ఇది ఒక పెయిన్ఫుల్ ఎండింగ్ అయి ఉండొచ్చు. ఈ కార్డ్ ఒక పెయిన్ఫుల్ ఎండింగే చూపించింది మనకి, కానీ ఇక్కడ కంప్లీట్లీ ఎండింగ్ ఇది. ఓకే, అదే చెప్పాను కదా ఇప్పుడు నేను, అసలు లైఫ్లో ఈ థర్డ్ పార్టీ అనే క్యారెక్టర్ అవసరమా మనకి అని కూడా ఆలోచిస్తున్నారు చాలామంది. ఇలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టు ఫీల్ అవుతున్నారు. సో మైండ్ కొంచెం రిలాక్స్ అయింది, కరెక్ట్ ట్రాక్ మీదకి వచ్చింది మీ పర్సన్ మైండ్. జస్టిస్ జరగబోతుంది మీకు. స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, తులారాశి, స్ట్రాంగ్ జస్టిస్ ఏదో రాబోతుంది. జస్టిస్ చేస్తారు మీ పర్సన్ మీకు, అండ్ తనకి తాను కూడా జస్టిస్ చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే చాలా స్ట్రగుల్ అయింది, మీకంటే ఎక్కువ స్ట్రగుల్ అయింది మీ పర్సన్ ఇక్కడ. మీకు ఓన్లీ మీ పర్సన్ దూరమైనందుకే బాధపడుతున్నారు మీరు, బట్ అక్కడ అలా కాదు, అక్కడ చాలా పోగొట్టుకున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీ వ్యామోహంలో పడి. ఓకే, చాలామంది డబ్బు, ప్రాపర్టీస్, గోల్డ్ ఇలాంటివన్నీ కూడా పోగొట్టుకున్నారు. పీస్ ఆఫ్ మైండ్ అనేది లేకుండా పోయింది అప్పటి నుండి. సో ఈ రిలేషన్ని వద్దు అనుకున్నారు అప్పుడే, కానీ ఇప్పటి వరకు ఫోర్స్ చేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. ఫోర్స్ అంటే ఆ రిలేషన్ నుంచి బయటికి రావాలి అని అంటే చాలామంది చాలామంది విషయంలో పేరెంట్స్ సపోర్ట్ ఉంది, కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ పేరెంట్స్ సపోర్ట్ ఉంది. కాబట్టి ఆ రిలేషన్ నుంచి బయటికి రాలేకపోయారు. బట్ ఇప్పుడు వద్దు అనుకుంటే ఇంకెలా అయినా రావచ్చు అని ఫిక్స్ అయ్యారు. విష్ ఫుల్ఫిల్మెంట్, సి మీతో ఫ్యామిలీ చూస్తున్నారు మీ person. Ten of cups, strong water energy, మీనరాశి. ఒక family and wish fulfilment card అంటే ఒక ఫ్యామిలీ, పిల్లలు, ఇల్లు, ఇలాంటి డ్రీమ్స్ అన్నీ ఉన్నాయి మీ పర్సన్కి ఇప్పుడు. సో మీతో ఒక హ్యాపీ లైఫ్ చూస్తున్నారు, మ్యారీడ్ లైఫ్ చూస్తున్నారు. హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు for financial stability, long term కన్వి long term commitment ఇవ్వడానికి కూడా మీ దగ్గరికి రాబోతున్నారు మీ పర్సన్. ఆల్రెడీ చాలా టైం వేస్ట్ అయిపోయింది చాలామంది విషయంలో. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనగానే కమిట్మెంట్ కార్డు వచ్చింది మనకి చూడండి. Long term and high level commitment ఇస్తారు మీ పర్సన్ మీకు. Ace of Pentacles, new beginnings. ఒక ఫైనాన్షియల్ ప్రాపర్టీ, ఫైనాన్షియల్ ఇష్యూ కోసం, ఫైనాన్షియల్ ఇష్యూ కాదు ఏమంటారు, ఒక ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుంది మీకు. అంటే మేబీ మీకు సడన్గా ఏదైనా మనీ కలిసి రావడం జరుగుతుంది. అండ్ న్యూ బిగినింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. అదొక ఈ రాశులు ఎవరంటే మనకి వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి. ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుంది మీకు. ఫైనాన్షియల్గా ఏదో కలిసి రాబోతుంది. బిజినెస్లో ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేస్తుంటే మీకు దానికి త్రీ టైమ్స్ మోర్ ప్రాఫిట్ వస్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్, ఇది ఒక స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ, వృశ్చిక రాశి. ఇక్కడ ఏంటంటే మీరు ఏదైతే విష్ కోరుకున్నారో అదంతా విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే జరగబోతుంది. యూనివర్స్ మీకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తాను అని మాట ఇస్తుందన్నమాట. Innocent and joy, innocent childhood memories కూడా ఉన్నాయి మీ పర్సన్కి. హ్యాపీ మెమరీస్ ఏవో చూస్తున్నారు మీ పర్సన్. బట్ అది successful card, wish fulfilment card. అది కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. అండ్ కొంతమంది విషయంలో మీరు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇది స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ, తులారాశి. మీరు కానీ మీ పర్సన్ కానీ అయి ఉండొచ్చు ఆ energy. And behind the deck nine of wands. Nine of wands energy మనకి ఇక్కడ ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ మీ పర్సన్ ఒక వూండెడ్ వారియర్ లాగా ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ రిలేషన్ నుంచి కట్ అయిన తర్వాత చాలా ఒక వూండెడ్ వారియర్ లాగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా కరేజ్ అనేది తగ్గిపోయింది, పిరికితనం వచ్చేసింది. ఏ పని చేద్దామన్నా సక్సెస్ అవుతుందా లేదా అనేది వచ్చేసింది మీ పర్సన్ మైండ్లో. సో అందుకే ఏ డెసిషన్ తీసుకోవాలన్నా చాలా ఆలోచిస్తున్నారు. బట్ ఫాస్ట్ థింకింగ్ అయితే చేస్తున్నారు, ఫాస్ట్ డెసిషన్, క్విక్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. అండ్ ఫాస్ట్ కమ్యూనికేషన్ రాబోతుంది మీకు. ఓకే.